ఆర్టీసీ క్రాస్ రోడ్డులోని శంకరన్ ప్రజా ఆసుపత్రి అనుమతిని రద్దు చేస్తూ ఆసుపత్రి భవనాన్ని సీజ్ చేసిన జిహెచ్ఎంసీ అధికారులు. రాష్ట్ర ఆరోగ్య శాఖ నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసిన శంకరన్ ప్రజా ఆసుపత్రి తాత్కాలిక అనుమతిని రద్దు చేస్తూ డిఎహెచ్ఎంఓ ఆదేశాలు జారీ చేశారు. సంధ్య థియేటర్ యజమాని ఎం రమేష్ ఫిర్యాదు మేరకు ఈ నెల ఐదవ తేదీన జిల్లా డిప్యూటీ వైద్యాధికారి జయశ్రీ బృందం ఆసుపత్రిని పరిశీలించి వైద్యాధికారి నివేదిక సమర్పించారు. దీని ఆధారంగా ఆసుపత్రికి ఇచ్చిన అనుమతులను రద్దు చేస్తున్నట్టు ఆదేశాలు జారీ చేశారు.